తెలుగు రాష్ట్రాల భక్తులతో కిటకిటలాడుతున్న అరుణాచలం. తెలుగు రాష్ట్రాలు అయిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి శైవ భక్తులు ప్రతిరోజు వేలాదిగా, పౌర్ణమి సమయంలో లక్షలాదిగా తమిళనాడులోని తిరువన్నామలై అరుణాచల క్షేత్రం దర్శనంకు వస్తున్నారు. వారిలో ఎక్కువ శాతం మంది కాట్పాడు రైల్వే స్టేషన్లో దిగి వల్లూరు కొత్త బస్టాండ్కు చేరుకొని అక్కడి నుంచి బస్సు మార్గంలో తిరువన్నమలై చేరుకుంటున్నారు. తిరువన్నమలైలో అరుణాచలేశ్వరుడు పంచభూత లింగాల్లో అగ్నిలింగంగా ప్రతీక. ఇక్కడ స్వామి దర్శనంకు భారతదేశంలోని శివభక్తులతో పాటు విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామి దర్శనం చేసుకుంటారు. ప్రతిరోజు ఆలయంలో వేలాది మందికి మహా అన్నదానం జరుగుతుంది. అరుణాచలం ప్రధాన క్షేత్రంలో దర్శనం అయ్యాక భక్తులు గిరి ప్రదక్షిణ చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఈ గిరి పర్వతం సాక్షాత్తు పరమేశ్వరుని రూపమని భక్తుల ప్రగాఢ నమ్మకం. పద్నాలుగు కిలోమీటర్లు జరిగే ఈ గిరి ప్రదక్షిణలో ఇంద్ర, సూర్య, అగ్ని, వాయువు, యమ, కుబేర, సూర్య, చంద్ర, నైరుతి, ఈశాన్య లింగాలు దర్శనమిస్తాయి. మానసిక ప్రశాంతతకు ప్రసిద్ధి పొందిన దేవాలయం ఇది. రమణ మహర్షి ఆశ్రమం కూడా మంచి ప్రాముఖ్యత పొందింది. వీలైతే మీరు కూడా ఫ్యామిలీతో ఒక ట్రిప్ వేయండి. ఓం అరుణాచల శివాయ నమః.